Welcome to TRTV official. నేను మీ అనిల్. ఏదైతే లక్ష్మీపురం సంబంధించిన భూలక్ష్మి టెంపుల్లో అయితే ఈరోజు అయితే అక్కడ ఎవరైతే టెంపుల్ మొత్తం దేవతలకు మొత్తం విగ్రహాలు కూడా ధ్వంసం చేసిన కార్యక్రమాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ బీజేపీ ఎంపీ క్యాండిడేట్ అయిన మాధవిలత గారు కూడా ధర్నాకైతే దిగడం అయితే జరిగింది. ఒకసారి వాటిని చూసే ప్రయత్నం అయితే చేద్దాము. మొత్తం ఇక్కడ దేవతకి మొత్తం విగ్రహాలు మొత్తం కూల్చేసిన ఇక్కడ భూలక్ష్మి మనకి ఒక విలేజ్ కి అలాంటి భూలక్ష్మి విగ్రహాన్ని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కింద కూడా పడినట్టు కూడా కనబడతా ఉన్నాయి. భూలక్ష్మి తల్లి విగ్రహాలు ఇక్కడైతే మొత్తం ధ్వంసం చేసినట్టు కనబడతా ఉన్నాయి. ముస్లిమ్స్ దుండగులను కూడా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తా ఉన్నారు కూడా ప్రశ్నిస్తున్న దాఖలాలు అయితే కనబడతా ఉన్నాయి. మొత్తం చూసుకున్నట్లయితే అమ్మవారి భూలక్ష్మి శ్రీలక్ష్మి అని అయితే మనకి ఊరికి కాపలుగా ఉండే దేవతలు వీళ్ళైతే ఇలాంటి దేవతలను ఈ రోజు అయితే ధ్వంసం చేసిన మొత్తం కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తా ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తా ఉన్నట్టు కూడా ఇక్కడ ఉన్న హిందూ సామాజిక వర్గానికి మొత్తం అయితే ఇక్కడ కదిలి వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఇక్కడికి మాధవలత గారు కూడా వచ్చి ఇక్కడ ఉన్న డిప్యూటీ సీఎం కానీ లేకుంటే సీఎం కానీ ఎవరున్నా కానీ ఇక్కడ స్పందించాలి. ఇక్కడ విగ్రహాలను ఎందుకు కూల్చేశారనే మీద వాళ్ళైతే దర్యాప్తు చేయాలి, దీని మీద స్పందించాలన్నట్టు కూడా ఇప్పటికే మాధవలత గారు అయితే ధర్నా చేయడం అయితే జరిగింది. మొత్తం ధ్వంసం చేసిన విగ్రహాలు అయితే మనకైతే క్లియర్ కట్ కనబడతా ఉన్నాయి. ఇంకా మనం ఫోటో ఫ్రేమ్ కూడా చూసుకున్నట్లయితే అమ్మవారి ఫోటో మనం చూసినట్లయితే మొత్తము గ్లాసెస్ అన్ని పగిలి గ్లాసెస్ మొత్తం పగిలినట్టు కూడా అమ్మవారి విగ్రహానికి సంబంధించినవి పగిలినట్టు కూడా కనబడతా ఉన్నాయి. మొత్తం అమ్మవారి విగ్రహాలు కూడా కింద పడినట్టు తెలుస్తా ఉన్నాయి. మొత్తం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన అమ్మవారి విగ్రహానికి సంబంధించిన గ్లాస్ ముక్కలు ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది. అమ్మవారిని ఉండడం అయితే జరిగింది. దానిలో కూడా మొత్తానికి అయితే ధ్వంసం చేసిన కార్యక్రమం అయితే జరిగింది. ఇది ఏ టైం సంబంధించి ఇక్కడ కొంతమంది మాట్లాడదాము కొంతమందిని. ఇవన్నీ ధ్వంసం కావడానికి ఎవరు చేశారు, ఏ టైంలో చేశారు, ఏ రోజు జరిగింది,
నిన్న నైట్ 10:30 to 11:30 మధ్యలో జరిగింది. అందరు అరుపులు విలిపియంగానే మేము అందరం గ్యాదర్ అయినాం అన్నమాట. సో వచ్చి చూస్తే డోర్కి లాక్ తెగి ఉంది, డోర్లు ఓపెన్ ఉన్నాయి, అమ్మవారి విగ్రహాలు ధ్వంసమై ఉన్నాయి.
ఎవరు చేసి ఉండొచ్చు అనుకుంటున్నారు, ఎందుకు అయిందని అనుకుంటా ఉన్నారు? మరి
ఎందుకైంది అనేది అయితే మాకు తెలియదు. అసలు ఎందుకు చేసింది అనేది కూడా అర్థమైతలేదు. ఎందుకు అంటే ఇక్కడ అందరం మంచిగానే ఉంటాం, మరి ఎవరికి ఏమైంది, అట్లా ఎట్లా వాళ్ళు అమ్మవారి మూర్తులను ముట్టిండ్రు అనేది అర్థమైతలేదు మాకు కూడా. సో దీనికి పోలీసు వాళ్ళు, పెద్ద పెద్ద అధికారులు వచ్చి దీన్ని చూసి ఈ అయిన కార్యాన్ని చూసి చట్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు మేడం కూడా ధర్నా చేస్తా ఉంది, సీఎంతో సహా.
సీఎం కూడా దిగి రావాల్సిందే, సీఎం కూడా దిగి రావాల్సిందే. ఎందుకంటే మేము ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉంటున్నాం కాబట్టి మాకు భద్రత అనేది చాలా కష్టం అయిపోయింది. సో మాకు భద్రత కలగాలి.
ఇప్పటికే హిందూ ముస్లిమ్స్ అనుకుంటా కొన్ని బంగ్లాదేశ్ లో చూస్తా ఉన్నాము, చాలా పెద్ద అల్లర్లు జరుగుతా ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ముస్లిం వ్యవస్థ ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ, దాని వల్ల ఏమైనా జరిగిందని అనుకోవచ్చా?
మాకైతే ప్రాబ్లం అనిపిస్తుంది, మాకు ఇది బంగ్లాదేశ్ లాగానే అనిపిస్తుంది, మాకు అర్థం అవ్వట్లేదు ఏమైతే మళ్ళా మరో బంగ్లాదేశ్ లాగా అవుతున్నట్టు మాకు ఫీలింగ్ వస్తుంది.
మరో బంగ్లాదేశ్ ఎక్కువ ఉందంటారు. మీరు ఇక్కడ ఏం కోరుకుంటా ఉన్నారు ప్రజెంట్? ఇక్కడ ఏం
మాకు భద్రత కావాలి పోలీస్ వర్గం నుంచి ప్రతి ఒక్క వ్యక్తికి హిందూ ముస్లిం అని కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి మంచి భద్రత ఇవ్వాలి. సీఎం దిగి రావాలి, చట్టమైన చర్యలు తీసుకోవాలి.
ఇవన్నీ కాదండి, ఇవన్నీ కాదు. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఎట్లా అంటారో అట్లనే ఉండాలని వాళ్ళకుంటే ఇలాంటివి జరగకుండా మళ్ళీ జరగకుండా ఉండాలంటే వాళ్ళు రావాలి, వచ్చి క్షమాపణ చేస్తారా ఏం చేస్తారో, ఎవరైతే చేసిరో ఇది వాళ్ళకు ఏం శిక్ష చేస్తారో శిక్ష చేయాలి. ఆ పెద్దోళ్ళు ఎవరెవరు ఉండరు. ఇలాంటి అమ్మవారిని సగం మొండాలతో చూస్తే మాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక మనిషిని నరికినంత ఫీల్ అవుతున్నాం మేము, ఒక మనిషిని నరికినంత ఫీల్ అవుతున్నాం. వాళ్ళ మస్జిద్లలో ఇట్లనే అయితే ఏమనరా? వాళ్ళది కూడా ఒక దేవాలయమే, వాళ్ళది కూడా ఒక దేవాలయమే కదా. మేమెప్పుడైనా అట్లా చేసినామా? వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తారు? వాళ్ళ ఏరియాలో దగ్గరకు ఉంది అది. మా వాళ్ళు చాలా మంది ఉండ్రు, వాళ్ళు ఇంత ఇంత ఇండ్లు అమ్ముకొని పోయినరు. ఇప్పుడు ఇది రోడ్డు మధ్యలో ఉందనేసి ఇట్లా చేసిరుగా. తలకాయలు నరకడం ఎంతవరకు సమావేశం ఇది? తలకాయలు నరకొచ్చినా?
ఇక్కడ సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా? ఎవరన్నా దొరికారు?
సీసీ కెమెరాలు ఆల్రెడీ 4-5 సీసీ కెమెరాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ ఇండే పక్కన ఉంది, జర్ర దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంది.
మరి పోలీసు వాళ్ళు ఏమంటున్నారు? ఇక్కడ వచ్చిన పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోలీసు వాళ్ళు ఏమంటారు? శాంతంగానే ఉండరు వాళ్ళు, పబ్లిక్ ని శాంతంగానే ఉంచుతారు. పెద్దవాళ్ళు ఎవరైనా రావాలి, పరిష్కారం చేయాలి. పోలీసు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఇప్పుడు జరిగిన సంఘటన జరిగిపోయింది, ఎవరు చేసిండు వాడు, తుర్కోడు చేసిండు, ఎవరు చేసిండ్రు చేసేసిర్రు, ఆ సంఘటన జరిగింది, అయిపోయింది. కానీ ఇప్పుడు పరిష్కారం ఏంది? దేవాలయం ఇట్లా అయింది, మాకు కొత్త గుడి కావాలి, అమ్మవారి విగ్రహాలు కావాలి. ఇలాంటివి ఏ దేశంలో అయినా సరే ఎక్కడైనా సరే ఇలాంటివి జరగవద్దు. ముస్లిం వాళ్ళు అయినా సరే వాళ్ళ మతానికి వాళ్ళు, వాళ్ళ దేవుని వాళ్ళు కొలుచుకోకు, మన దేవుని మనం కొలుచుకుంటాము. మన హిందువుల మీద మన గుళ్ళ మీద ఇట్లాంటివి చర్యలు జరగద్దు. ఇక ఎక్కడ కూడా ఇట్లాంటివి హిందువుల గుళ్ళ జోలికి రావద్దు. వస్తే పెద్ద చిన్నగా ఉండదు. హిందువులు కూడా మంచిగానే పరిచెందిండ్రు, వాళ్ళు కూడా ఏదో చూపిస్తారు. ఇంతవరకు అందరికి దయచేసి ఇలాంటి చర్యలు చేయొద్దు.
అమ్మ, ఇప్పుడు శ్రావణ మాసం, మనం ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారికి బోనాలు అలాంటివి అర్పిస్తా ఉంటాము, మనకి దైవంగా కొలుస్తా ఉంటాము. ఈ శ్రావణ మాసంలో ఇలా అమ్మవారి సగం బొమ్మను నరికేయడం ఏ విధంగా అనిపిస్తా ఉంది?
మాకు చాలా చెడ్డగా ఉంది. ఒక మనిషిని తల నరికినంత ఉంది, ఒక మనిషిని తల నరికినట్ల ఉంది.
మేము ఎక్కడికి వెళ్ళినా దండం పెట్టుకుని వెళ్తాం. మరి మాకు ఎట్లా ఉంటుంది చెప్పు.
ఇప్పుడు భూలక్ష్మి శ్రీలక్ష్మి అంటేనే మనకి ఒక ఊరును కాపాడే తల్లులు లెక్క చూస్తూ ఉంటాము. అలాంటి తల్లులను ఇలా చేయడము ఏ విధంగా తీసుకోగలుగుతారు?
ఏ విధంగా తీసుకోగలుగుతాను మీరు చెప్పాలి. న్యాయం అది ఎట్లా ఉంది?
ఏం చెప్పదలుచుకున్నారు? ఇది చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేమేం చెప్తాం, మీరే చెయ్యరు.
చేసిన వాళ్ళకు శిక్ష వేయాలి.
వాళ్ళకి
ఎవరైతే ముస్లింల పెద్ద ఉన్నారో వాళ్ళు క్షమాపణ తెచ్చి వచ్చి చెప్పాలి హిందువులకు, అంతే. మేము కోరుకునేది అంతే. కొట్లాటలొద్దు మాకు, ఏమొద్దు. వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉండని, మా దాంట్లో మేము ఉంటాము, అంతే.
ఇది ఏ టైంలో జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
12 కదా, 12 కదా, 12 గంటల కదా జరుగుతా.
10:30 to 11.
11, 11, 11:30.
11, 11:30 నిన్న ఏదైతే భూలక్ష్మి మా అమ్మవారు ఏదైతే ఉన్నారో నిన్న ఎవరో తెలియని దుండగులు అయితే వచ్చేసి ఇక్కడ దాకా వచ్చేసి అమ్మవారి మనం చూసుకోవచ్చు, తలకాయ ఒక భాగము, ఇక్కడ మధ్యలో వరకు ఇంకొక భాగము, అట్లా అమ్మవారి విగ్రహాన్ని మూడు భాగాలు చేసినట్టుగా కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఎవరు చేశారు అనేది కూడా ఇంకా పోలీసులు అయితే ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ మరి బయట పెట్టట్లేదని కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. మరి సీసీ కెమెరాలు ఉన్నప్పుడు మరి బయట పెట్టాలి కదా. మరి ఇప్పటికైనా ఎవరైతే ఇక్కడ ముస్లిమ్స్ అయినా హిందూస్ అయినా ఎవరైనా కానీ తగిన శిక్ష పడాలని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ హిందూ ముస్లిం సిక్కి బాయ్ అంటే బాయ్ బాయ్ అని అనుకుంటారు, కానీ ఆ బాయ్ బాయ్ అనుకునే మాటలలో కానీ మరి చేతులలో లేకుండా పోయిందని కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. ఇంకొంతమంది అమ్మవారి విగ్రహాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఈ రోజు అమ్మవారి విగ్రహాన్ని ఇలా చూడడం చాలా విషాదకరము. ఇలా విషాదకరమైనప్పటికీ కూడా ఈ రోజు అమ్మవారి విగ్రహాన్ని ఇలా చూడడం చాలా బాధాకరంగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మొత్తం కూల్చేశారు. ఇక్కడ ఉన్న అయ్యాలు కూడా చాలా మంది చెప్తా ఉన్నారు. గర్భగుడిలో అయితే అమ్మవారి విగ్రహానికి ఒకసారి మాట్లాడదాం. చెప్పండి అమ్మా, ఈ రోజు నిన్న జరిగిన సంఘటన మనం చూసుకున్నట్లయితే చాలా బాధాకరము. అమ్మవారి రెండు విగ్రహాలు కూడా కూల్చివేతకు జరిగింది. ఎవరు చేస్తుంటారు అని అనుకుంటారు? ఇది దేని వల్ల అనుకుంటా ఉన్నారు?
తరతరాలుగా ఎవరు చేస్తూ వస్తున్నారు హిందువుల దాడులు?
ముస్లిమ్స్ అన్నారు,
తరతరాలుగా హిందువుల మీద దాడులు ఎవరు చేస్తున్నారు?
ముస్లిమ్స్.
ఇంక కొత్తగా చెప్పుకునేది ఏం లేదు. ఇది సెక్యులర్ గవర్నమెంట్ మన భారతదేశంలో మన హిందువులకు ఇచ్చిన కానుక. సెక్యులర్ అంటే ఏంటి? అందరు సమానంగా ఎవరి పూజలు చేసుకోవాలి, ఎవరిది వాళ్ళు పాటించుకోవాలి, ఒకరినొకరు డిస్టర్బెన్స్ చేయొద్దు. హిందువులు ఎక్కడైనా ఎవరి మీద ముస్లింల మీద వేరే ఇతర మస్తుల మీద దాడి చేసిరా? లేదు. ఎప్పుడు తరతరాలుగా హిస్టరీ మొత్తం చరిత్ర మొత్తం చూసుకుంటే తరతరాలుగా దాడులు జరుగుతుంది ఎవరి మీద? కేవలం హిందువుల మీదనే జరుగుతుంది. సో ఇన్ని రోజులు జరిగిందంత ఒక ఎత్తు, ఇక మీద జరిగేది ఒక ఎత్తు. ఇప్పుడు ఊరుకునేది లేదు. సమస్త సనాతన హైందవ జాతి మొత్తం ఇక్కడ ఒకటవ్వాలి. ఇదే సందర్భంగా ఇది చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళే మళ్ళీ కొత్తగా గుడి కట్టించి మళ్ళీ అమ్మవారి ముందు వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేసి క్షమాపణ అడిగి తిరిగి దీనికి కావాల్సిన చేయాల్సింది ఉంది. ఎక్కడెళ్ళిర్రు మన హైందవ జాతి యొక్క ప్రవచనకర్తలు? ఎక్కడెళ్ళిర్రు? అయ్యా గరికపాటి గారు, అయ్యా చాగంటి కోటేశ్వరరావు గారు ఎక్కడున్నారు? మీరందరూ ఇక్కడ రావాలి. మన సమస్త సనాతన ధర్మకర్తలందరూ, సత్యవానమ్మ గారు, మిగిలిన హిందూ జాగృతికి సంబంధించిన ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చే ఏకం అవ్వాలి. ఇప్పుడు పరమత సహనం అనేది ఇంత దారుణంగా ఉండొద్దు కదా. మన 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 ధర్మం వాళ్ళమే మొత్తమే మొత్తమే కొట్టుకుపోయేలాగా ఉండొద్దు కదండి. సో ఇది ఇది దీన్ని ఈ రోజు ఇది శాంతి, ఇది ఇది ఈ రకంగా ఏంటంటే సెక్యులర్ అనే పేరుతో ఈ రకమైన దాడులు చేస్తున్నారు.
అమ్మ, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అమ్మవార్లకి ఇంకా బోనాలు అర్పించే సందర్భము. మరి ఈ సందర్భంలో అమ్మవార్లు ఇట్లా మూడు ముక్కలైన విధానం చూడడం ఎలా అనిపిస్తా ఉంది?
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎక్కడెక్కడ హిందువుల మనోభావాలు ముడిపడి ఉన్నాయో, ఎక్కడెక్కడ సనాతన ధర్మం భావాలు ముడిపడి ఉన్నాయో అక్కడెక్కడ వీళ్ళు కావాలని దాడులు చేస్తున్నారు. సో ఇలాంటి రాక్షస తత్వాల మూకల యొక్క అరాచకాల్ని ఖచ్చితంగా వీళ్ళని ఖండించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది గవర్నమెంట్ నుండి రావాలి. సీఎం గానీ ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి దీనికి సమాధానం చెప్పాల్సింది ఉంది. అప్పటి వరకు మేము ఇక్కడున్న సనాతన హిందువులు ఎవరం కదలము. ఇంకా సమస్త ఈ భాగ్యనగరంలో ఉన్న సమస్త హిందువులందరూ ఇక్కడికి వచ్చి ఒక్కటవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంకోటమ్మా, ఇప్పుడు మనం విగ్రహాన్ని మనం చూసినట్లయితే గొడ్డలితో నరికినట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే అమ్మవారి చీర కూడా సగము కింద పడినట్టు అనిపిస్తా ఉంది. అంటే అంత కసి పెట్టుకొని నరికిండ, అంత గొడ్డలతో నరికినట్టు కనపడతా ఉంది. నిజంగా ఏం వాడి ఉండొచ్చు అని అనుకుంటారు?
ఖచ్చితంగా వాళ్ళు పెద్ద పెద్ద వెపన్సే వాడి ఉంటారు. ఇంకొకటి వచ్చి వాళ్ళు ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఏదైతే జరిగిందో అదే పరిస్థితి ఇక్కడ తీసుకురావాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళే ఇది చేశారు.
బంగ్లాదేశ్ తరహా ఇక్కడ మన ఇంకో ఇండియా సృష్టిద్దామని అనుకుంటారా?
బంగ్లాదేశ్ లాగా ఇక్కడున్న హిందువులను కూడా అదే రకంగా ఊచకోత కొయ్యాలను, ఇక్కడున్న హిందువులను కూడా అలాగే భయపెట్టాలనే దానికి ఒక స్టార్టింగ్ గా ఇది ఈ యొక్క ఈ రాక్షస పని చేశారు వాళ్ళు.
ఓకే, ఈ రోజున అమ్మవారిని అయితే శ్రావణ మాసంలో ఈ విధంగా చూడడం చాలా విషాదకరం అయితే చేస్తుంది. ఇక్కడ ఎవరైతే దుండగులు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా అమ్మవారిని మూడు ముక్కలు అయ్యే విధంగా విగ్రహాలు అయితే చెల్లా చెదురు అయ్యే విధంగా వేశారు. నిన్న నైట్ 10-11 గంటలకైతే ఈ విధంగా చేశారని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ సమీపంలో సీసీ కెమెరాలు ఉన్నాయి కూడా, వాటిని పట్టించుకోవట్లేదని కూడా ఇక్కడ స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. మరి ఇక్కడికి సీఎంతో సహా ఎవరున్నారు ఇక్కడ స్థానికులు?
వాళ్ళ ధర్మంలో వాళ్ళ మతంలో అసలు ఒక్కటైన దైవీ గుణాలు నేర్పిస్తే ఇలాంటి పనులు వాళ్ళు చేసేవాళ్ళ? సో ఇదంతటికి కారణం వాళ్ళది రాక్షస ధర్మం, రాక్షస మతము. కాబట్టి సహించాల్సిన పని లేదు. ఇంకా హిందువుల్లో శాంతి ఎక్కువ చేసుకోవాల్సిన పని లేదు. దీనికి అసలే ఊరుకునేదే లేదు.
సెక్యులర్ సెక్యులర్ అని పదాలు వాడుతూ ఉంటారు, అందరూ బాయ్ బాయ్ అని అంటా ఉంటారు. కానీ ఈ రోజున చూస్తే ప్రతినిత్యము హిందూ దేవాలయాల మీద, హిందువుల మీద దాడి జరుగుతూ ఉందని కూడా ఇక్కడ స్థానికులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా మేము ఉపేక్షించలేదు. హిందువులు కూడా మేధో వర్గానికి చెందిన వాళ్ళు అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలి. ఎందుకంటే సమస్త హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కదిలి వచ్చి ఈ ఘటన మీద స్పందించాలని కూడా ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రవచనాలు ఇస్తారో పెద్ద పెద్దలు ఎవరైతే ప్రవచనాలు డబ్బులు తీసుకొని చాలా డబ్బుల కోసము ప్రవచనాలు చెప్తా ఉంటారో వాళ్ళు కూడా ఈరోజు స్పందించాలి. మీరు డబ్బుల కోసం చేస్తా ఉన్నారా, హిందూ ధర్మాల కోసం చేస్తా ఉన్నారా, దేనికోసం చేస్తా ఉన్నారు కూడా ఇక్కడ స్థానికులు అయితే అడుగుతా ఉన్నారు. మరి ఎందుకు ఇప్పటికీ ఇది జరిగి కూడా దాదాపుగా 12 గంటలైనా కానీ మీరు ఎందుకు స్పందించలేరని కూడా చాలా మంది ఇక్కడ ప్రశ్నిస్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఇక్కడ ఈ రోజు అయితే జరిగిన ఘటన భూలక్ష్మి శ్రీలక్ష్మి విగ్రహాలు, దేవత విగ్రహాలు అయితే ఈ రోజైతే ధ్వంసం చేశారు. నల్లపోచమ్మ విగ్రహాలు కూడా ఉన్నాయంటే అక్కడ మనకు ఫోటో ఫ్రేమ్ తో సహా మొత్తం అయితే ఇక్కడ ధ్వంసం చేసిన ఘటన అయితే మనకైతే కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఇదే విధంగా మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి రావాలని కూడా ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నారు. మరి ముందు ఏ విధంగా జరగబోతుంది అయితే మనం అయితే ముందు ముందు అయితే చూడబోవాలి. చూస్తూనే ఉండండి. TRTV official cameraman వెంకట్తో మీ అనిల్.